Hi guys, welcome back to our channel guys. Today మనం మిక్చర్ అన్నం చేసుకుందాం. సో దీనికి కావాల్సిన ఏంటంటే మిక్చరి, అలాగే రైస్, కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, లెమన్స్, దీనికి తోడు సాల్ట్, ఉప్పు, కారం. ఓకే, స్టార్ట్ చేద్దామా? రెడీ, వచ్చేయండి.
ఫస్ట్గా మనం ఒక గిన్నె తీసుకుని అందులో రైస్ వేసుకుందాం. రైస్ మొత్తం రైస్ అన్నమాట, ప్యూర్ మొత్తం వైట్ రైస్ మొత్తం వేసుకుందాం. ఎందుకంటే ఇది ఎలాగైనా చేసుకోవచ్చు, చిన్నపిల్లలకి అయితే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మామూలుగా మధ్యాహ్నం మిగిలిపోద్ది కదా, మధ్యాహ్నం వండింది రాత్రి మిగిలిపోద్ది కదా, ఆ అన్నంతో చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది మిక్చర్ అన్నం. మీకు ఫస్ట్ ఫుల్గా రైస్ వేసుకోవాలి. రైస్ మొత్తం ఖాళీ చేస్తాం ప్లేట్లో, అది మొత్తం రైస్ మొత్తం ఖాళీ చేసి రైస్ వేసిన తర్వాత ఇప్పుడు మిక్చర్ తీసుకుందాం. మనం మిక్చర్ అంటే బూందీ అయినా వాడచ్చు, ఏ మిక్చర్ అయినా వాడచ్చు. మా దగ్గర ఈ మిక్చర్ ఉంది కాబట్టి ఈ మిక్చర్ వాడదాం. ఈ మిక్చర్ మొత్తం వేసి ఆ మిక్చర్తో పలుకులు పల్లీలు అన్నీ ఉంటాయి కదా, పలుకులు పల్లీలు ఒకటే అనుకో. సో అవి కూడా వేసి మొత్తం ఈసారి ఉల్లిపాయలు, ఆనియన్స్ అయితే సూపర్ ఉంటుంది. ఆనియన్స్ వేసుకున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఆనియన్స్తో పాటు మిర్చి మాత్రం కొంచెమే కట్ చేయండి, ఎక్కువ కట్ చేయకండి, తినేటప్పుడు కారంగా ఉంటుంది కాబట్టి. సో మిర్చి కూడా తినేస్తే తర్వాత లెమన్స్ అయితే ఫుల్గా పిండాలి. కాకపోతే ముందు కలుపుకుందాం. కలుపుకోవాలంటే చిన్న గరిటె అయినా చూసుకుందాం. అంతకంటే ముందు ఉప్పు కారం అయితే సాల్ట్ మీకు తగినంత వేసుకోవాలి. తర్వాత కారం కూడా ఎక్కువ వేయకండి. కారం అయితే మసాలా అయితే మనకి హెల్త్ పాడైపోద్ది కదా. సో కొంచెం అంతే అంతే ఎనఫ్. తర్వాత ఇంకా మొత్తం కలిపేయడమే. కలిపేస్తే మిక్చర్ అంతా అడిక్కిపోద్ది చూడండి. అలా ఆ విధంగా అదిగో చూడండి, మొత్తం మిక్చర్ అంతా కింద పోయింది. సో ఇలా అయితే అవ్వదు, కానీ మనం ఇంక చెయ్యి పెట్టి కలపాల్సిందే, లేదంటే గరిటె కలపాల్సిందే. గరిటె అయితే కష్టంగా, కానీ మీరు చేసేటప్పుడు మాత్రం ఏదైనా పెద్ద బేషన్లో కానీ పల్లెంలో కానీ చేయండి, ఇలా గిన్నెలో చేయకండి. నేనైతే ఏదో ఇలా కలిపేయచ్చు కదా అనుకుని చేస్తాను, కానీ ఇలా అవ్వట్లేదు. సో చెయ్యి పెట్టేద్దాం. చెయ్యి పెట్టి చెయ్యి అయితే నీట్గా కడుక్కోండి, ఎందుకంటే నేను మంచిగా కడుక్కుంటాను, డైలీ 2 టైమ్స్ స్నానం చేస్తాను కాబట్టి. సో మీరు కూడా మంచిగా చెయ్యి పెట్టి వాడితే మురి మిక్చర్ తెలుసు కదా, ఆ టైప్లో వస్తుంది. ఇది మిక్చర్ అన్నం అనమాట. రైస్ వేస్ట్ అయిపోకుండా చేస్తాం. వేస్ట్ అయిపోకుండా చిన్నపిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంకో లెమన్స్ అయితే ఫుల్ పిండాలి. లెమన్స్ 2 కాయలు పిండుకుంటే మంచిది, కానీ నేను ఒక కాయ పిండుతాను, ఎందుకంటే పులుపు ఎక్కువైపోతే మేము తినం కాబట్టి. పులుపు తింటే మంచిదే, సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కదా. సో ఎనీవే మంచిగా కలిపేస్తున్నాను ఫుల్గా మొత్తం కలిపేసి చాలా బాగుంటుంది అనమాట, టేస్ట్ అదిరిపోద్ది. మీరు కూడా ట్రై చేయండి. మిక్చర్ ఎక్కువ వేసుకోండి, మిక్చర్ ఎక్కువ వేసుకుంటే క్రంచీ క్రంచీగా ఉంటుంది, ఆ రైస్లో మిక్స్ అయిపోద్ది కాబట్టి క్రంచీ క్రంచీగా. అంటే ఇది ఎప్పుడంటే ఎప్పుడైనా కూర వండుకోలేక లేకపోతే అన్నం తినలేక నచ్చకపోతే ఈ మిక్చర్ ఉంటే మిక్చర్ అన్నం తినచ్చు అనమాట. మిక్చర్ అన్నం అంటే చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఈ మిక్చర్ అన్నం మనకి చాలా బాగుంటుంది. అలాగే లెమన్స్ మాత్రం ఎక్కువగా వేసుకోండి. నేను ఇందాక ఒకటి వేసాను కదా, ఇప్పుడు ఇంకోటి, మొత్తం 2 రెండు మిక్చర్ అన్నాలు అనమాట. ఓకే, మొత్తం కలిపేసుకుంటే మిక్చర్ అన్నం బా సూపర్ ఉంది. టేస్ట్ అయితే అదిరిపోద్దని నాకు ఫిక్స్ అయిపోయాను. మొత్తం తీసేద్దాం, మరి ప్లేట్లో మొత్తం తీసేద్దాం. ఓకే, స్టాండ్ జరుపుకుని అదిగో మొత్తం తీసేస్తాను చూడండి. మొత్తం తీస్తాను, మొత్తం మొత్తం లోపల ఉన్నది మొత్తం తీస్తాను మెల్లగా, ఇంకేం లేదు, మొత్తం మిక్చర్ అన్నమే. సూపర్ ఉంటుంది మిక్చర్ అన్నం. అదిగో మిక్చర్ అన్నం కలర్ మారిపోయింది అనుకోకండి, ఎఫెక్ట్లు పెట్టాను, ఫిల్టర్ మార్చాను కాబట్టి కలర్ మారిపోయింది, మీరు తప్పుగా ఏమనుకోకండి. అలాగే మంచిగా మిక్చర్ అన్నం మాత్రం రెడీ అయిపోయింది. సో దీని మీద మిక్చర్ వేద్దాం, లైట్గా మిక్చర్ వేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఫుల్గా కనిపించాలి కదా మిక్చరి, గార్నిష్కి చాలా టేస్టీగా యమ్మీగా ఉండాలి కదా. సో మిక్చర్ ఎక్కువ వేసుకుందాం, మిక్చర్ ఎక్కువ వేసుకుంటే మిక్చర్ అన్నం రెడీ అయిపోద్ది. అలాగే దీని మీద నిమ్మకాయలు, ఇది సర్వింగ్. ఇలా సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక టేస్ట్ చూసేద్దాం రండి. అది పిండేసాను ఫుల్గా, నిమ్మకాయలు మొత్తం పిండేసాను. ఉల్లిపాయ తీసుకోండి, చిన్న ఉల్లిపాయ వాడితే మాత్రం చాలా బాగుంటుంది. బా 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 టేస్ట్ మాత్రం అదిరిపోయింది అబ్బా, చాలా బాగుంది టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్ ఉంది. ఎనివే మీరు కూడా చేసుకుని తింటే తెలుస్తుంది ఎంత బాగుంది అంటున్నా. మొత్తం అయితే నేను తినలేను, ఏదో కొంచెం తింటాను అంతే. మొత్తం ప్లేట్లో తీసుకున్నాను కానీ మొత్తం తినలేను, ఏదో కొంచెం. అప్పటికే అమ్మో చాలా టేస్ట్ ఉంది కదా, ఎక్కువ టేస్ట్ ఉన్నది ఎక్కువ తినలేము అనమాట, టేస్ట్ లేనిదే ఎక్కువ తినగలం. కాకపోతే చాలా చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. సో మిక్చర్ అన్నం రెడీ. మీరు కూడా ఇది ఇంటి దగ్గర ట్రై చేయండి పక్కాగా. అంటే చిన్నపిల్లలకైతే చాలా ఇష్టంగా ఉంటుంది, మనకే ఇష్టం, మన చిన్నపిల్లలమే కదా. సో నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా బాగా నచ్చుతుంది. టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంది. ఈ రెసిపీ మురి మిర్చిరి మిక్చర్ అన్నం రెండు ఒకేలా ఉంటాయి, కాకపోతే ఆనియన్ పెట్టి తింటాం కదా అదిరిపోద్ది అనమాట. ఆనియన్ అయితే చాలా మంచిది తింటే, సలవ చేస్తుంది ఒంటికి. అలాగే మిక్చర్ అన్నం చాలా బాగుంటుంది. అన్నం కూర లేనప్పుడు ఇది వాడితే బాగా యూజ్ అవుతుంది. అలాగే అన్నం ఉంటుంది కదా, అన్నం ఒకటే తినాలి అంటే ఇది ఒక బ్రేక్ఫాస్ట్ కింద కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది, వేడి అన్నంలో అయితే. అలాగే ఈవినింగ్ స్నాక్ కింద కూడా వాడచ్చు. ఎనీవే నిమ్మకాయ మాత్రం నాకు బాగా నచ్చింది. లెమన్ మాత్రం సిట్రిక్ యాసిడ్ ఉంటుంది, మీరు కూడా యూజ్ చేయండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. నాకైతే అదిరిపోయింది, చాలా టేస్ట్ వచ్చింది అబ్బా, సూపర్ అమోఘం అంతే. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది బాబోయ్. ఇదంతా నేను తినలేను కానీ టేస్ట్ మాత్రం బాగుంది. ఇదంతా నేను తినలేను అమ్మా, ఇంక తినలేను. కాకపోతే పక్కన పెట్టేద్దాం, ఏం చేద్దాం. కాకపోతే తిందాం. పల్లీలు మాత్రం చాలా చాలా క్రంచీ క్రంచీగా మధ్యలో తగులుతుంటే అబ్బా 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 ఆ టేస్ట్ మాత్రం అదిరిపోయింది అబ్బా. ఏం టేస్ట్ అంటే ఆ టేస్టే, మామూలు లేదు. చాలా పీస్ఫుల్గా ఫ్యాబులస్గా ఎగిరిపోతున్నాను గాల్లో తింటుంటే అబ్బబ్బా. మీరు కూడా తినండి. ఉల్లిపాయ మాత్రం దానికి స్టఫ్ మంచింగు అబ్బాబాబా అన్నీ అదిరిపోయింది. మిక్చర్ అన్నం మాత్రం అదిరిపోయింది, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉంటుంది కానీ ఒకసారి ట్రై చేయండి మీరు మస్ట్ అండ్ షుడ్గా. మీరు మీ చిన్నపిల్లలు ఎవరికైనా ఉంటే పెట్టండి. ఆడవాళ్ళకి రాని వంటలన్నీ నేను నేర్పుతున్నాను అనమాట అనుకుంటారు, కానీ ఇది కూడా మీకు వచ్చు, కాకపోతే ఏదో షోగాండి కదా ఏదో చెప్తున్నాను. సరే కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.